జై శ్రీరామ్ అండి. మనం ఎప్పుడైనా ఉపవాసం ఉన్నామని చెప్పినప్పుడు కాలేజీల్లో లేదా ఆఫీసుల్లో మన తోటి వాళ్లే అడుగుతుంటారు, అందులో ముఖ్యంగా హిందువులే ఎక్కువ ఉంటారు, ఉపవాసం ఉండమని దేవుడు నీకు చెప్పాడా అని చెప్పేసి. ఆ విషయం గురించి ఇవాళ మనం చర్చించుకుందాం. ఇందులో ముఖ్యంగా మూడు అంశాలు నేను స్పర్శించబోతున్నాను. ఒకటి, ఉపవాసం ఉండమని దేవుడి ఆదేశం ఉందా? రెండు, ఉపవాసం విషయంలో చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. కొందరు నిరాహారంగా ఉండాలని చెప్తారు, కొందరు ఆహారం తీసుకోవచ్చని చెప్తారు. ఈ కన్ఫ్యూజన్ ఏంటి, దాన్ని ఎలా పరిహారం చేసుకోవాలి? ఉపవాసం వల్ల మూడు రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు ఏంటి? ఈ మూడు అంశాలని స్థూలంగా మనం ఇవాళ చర్చించుకోబోతున్నాం. ముందుగా, ఇది దేవుడు ఆదేశం ఉందా? ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే చెప్పండి, అవును, భగవంతుడి ఆజ్ఞ ఉపవాసం ఉండాలి అనేది మనకు ఎన్నో శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయి, ఎన్నో పురాణాల్లో దానికి సంబంధించిన వచనాలు మనకు ఉన్నాయి. ఉపవాసం మన సాధన మార్గంలో ఒక తొలి మెట్టు. మీకు గుర్తుందా, మీరు ఎప్పుడైతే చిన్నగా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఓనమాలు దిద్దింది లేదా ఏబిసిడీలు దిద్దింది గుర్తుందా మనకు? మనం అనుకుంటే తప్ప అది గుర్తురాదు. ఆ రోజు కష్టపడి రాసిన ఒక్కొక్క అక్షరం ఈరోజు మనం స్పష్టంగా ఏ పదాన్నైనా ఎంత పెద్ద వాక్యాన్నైనా చదవగలం. అలాగే ఈ ఉపవాసం అనేది మన సాధన మార్గంలో తొలి మెట్టు. ఈరోజు ఇది కష్టంగా అనిపించవచ్చు, కానీ ముందు ముందు మనకు అది ఎంతో లాభాన్ని చేకూరుస్తుంది. ఎవరైనా అడిగితే చెప్పండి, ఉపవాసం అనేది శాస్త్ర నియమం, భగవంతుడి ఆదేశము, ఇది ఖచ్చితంగా చేయాల్సిందే. ఇందులో కొన్ని మినహాయింపులు ఉన్నాయి. ఎవరికి ఉన్నాయి? ఎవరైతే అనారోగ్య సమస్యలు అంటే షుగర్ కానీ బీపీ కానీ ఇత్యాది ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లలకు, వృద్ధులకు, ఇతరత్ర ఏదైనా అనివార్య కారణాల వల్ల ఉపవాసం చేయలేని వాళ్ళకి మాత్రమే మినహాయింపు ఉంది. ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా Ekadashi ఉపవాసాన్ని తప్పకుండా చేయాలి, అది కూడా నిరాహారంగా చేయాలి. ఇది మొదటి మాట. ఇందులో కన్ఫ్యూజన్ ఉంది అని చెప్పాను కదా. కొందరు ఏం చెప్తారు, ఉపవాసం అంటే భగవంతుడి యందు మనస్సు లగ్నం చేస్తే చాలు, భగవంతుడికి దగ్గరగా ఉంటే చాలు, ఆహారం తీసుకోకూడదనే నియమం లేదు అనేది. ఇది పాక్షికంగా నిజమైన మాట. అంటే భగవంతుడి యందు మనస్సు లగ్నం చేయాలనేది నిజం. ఇందులో శాస్త్రంలో స్పష్టంగా ఉంది, ఏ పదార్థాన్ని స్వీకరించకూడదు. ఇలాగా నిరాహారంగా ఉండడం వలన మనకు తెలిసి తెలియకుండా చేసిన ఎన్నో జన్మల పాపాలన్నీ భస్మీభూతమవుతాయి. మనకు ఆ పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. సాధన మార్గంలో అనంతమైన పుణ్యం మన సొంతమవుతుంది. కాబట్టి ఇది శ్రద్ధగా చేయాల్సిన విషయము. ఇందులో ఏ సందేహము అవసరం లేదు.
ఈ ఉపవాసం అనేది ఒక తపస్సు. తపస్సు మూడు రకాలు. ఒకటి వాంగ్మయ తపస్సు, అంటే మాటల ద్వారా మనం స్వచ్ఛంగా మంచిగా మాట్లాడడం, ఇంకొకరి మనస్సు నొప్పించకపోవడం, ఇది వాంగ్మయ తపస్సు అవుతుంది. మానసిక తపస్సు అంటే ఇంకొకళ్ళ గురించి చెడుగా ఆలోచించకపోవడం, చెడు ఆలోచనలే చేయకపోవడం, భగవంతుడి యందు మనస్సు లగ్నం చేయడము, ఇవన్నీ కూడా మానసికమైన తపస్సు. ఇక మూడవది మనం ఇవాళ చర్చించుకుంటున్న విషయం శారీరకమైన తపస్సు. అంటే ఉపవాసాది కర్మలు చేయడం, ఇది ఒక శారీరకమైన తపస్సు. పూర్వకాలంలో ఋషులు మునులు తమ శరీరాన్ని శుష్కింపజేసి శోషణకు లోను చేసి భగవంతుడి అనుగ్రహం పొందడానికి ఎంతో కష్టపడ్డారు. ఈ కలియుగంలో మనకు అంత సామర్థ్యం లేదు. దీర్ఘకాలం మనము తపస్సు చేయలేం. ఉన్న ఆదేశానుసారం ఒక్కరోజు పూర్తిగా, అంటే దశమి రాత్రి ఏదైతే ఆహారం స్వీకరిస్తామో అది పలహారం కానీ భోజనం కానీ, ఆ తర్వాత ద్వాదశి ఉదయం వరకు, అంటే దశమి రాత్రి భోజనానంతరం Ekadashi పూర్తిగా నిరాహారం, వీలైతే నీరు కూడా తీసుకోకుండా ఉండడం, చేత కాకపోతే కొద్దిగా నీరు పాలు పండు తీసుకోవచ్చు. ఆ తర్వాత ద్వాదశి ఉదయాన్నే, ద్వాదశి ఘడియలు ఆరంభం అవ్వగానే సుమారుగా ఆరు ఏడు అవుతుంది, పంచాంగం చూసుకొని ఆ సమయంలో భోజనం చేయడం. ఈ విధంగా ఉపవాసం చేయడం ఇది ఒక శారీరకమైన తపస్సు. ఎన్నో జన్మల్లో చేసిన పాపాలను ఈ ఒక్క ఉపవాస క్రియ ద్వారా సులభంగా మనము తప్పించుకోవచ్చు. శాస్త్రం తండ్రిలాగా కొన్ని విషయాల్లో చాలా కఠినంగా ఉంటుంది. ఎక్కడైతే నియమాలు వేసిందో అది తూచా తప్పకుండా పాటించాలి. అదే సమయంలో తల్లిలాగా ఎంతో కారుణ్యంతో కూడా ఉంటుంది. ఎవరికైతే ప్రామాణికంగా అంటే జెన్యూన్గా సామర్థ్యం లేదో, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ఇతరత్రా ఏదైనా అనానుకూలాలు ఉన్నాయి, వాళ్ళకి ఎగ్జంప్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఎంత శక్తి ఉంటే అంతవరకే. మీకు ఆరు గంటలు చేయడానికి మీకు ఏదో అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మీరు ఆరు గంటలు మాత్రమే ఉపవాసం ఉండగలరు, అంతకంటే ఎక్కువ చేయలేరు. ఆ ఆరు గంటలే ఉండండి, భగవంతుణ్ణి ప్రార్థించండి, నాకు అనారోగ్య సమస్యలని పరిహారం చేసి దేహ దారుఢ్యాన్ని కల్పించి ఎక్కువ ఎక్కువ సాధన చేసే భాగ్యాన్ని నాకు ఇవ్వమని మనస్ఫూర్తిగా అడగండి. ఈరోజు నాకు ఇంతవరకే అవుతుంది, దీన్నే నీకు సమర్పిస్తున్నాను అని శ్రద్ధగా భగవంతుడికి అర్పించండి. మీలో కలిగే మార్పు మీరే నోటీస్ చేస్తారు. కొంతకాలం తర్వాత ఆ శక్తి పెరుగుతుంది, మీరు ఇంకా ఎక్కువ ఎక్కువ సాధన చేయడానికి మీకు భగవంతుడే దారి చూపిస్తాడు. ఇక మూడు రకాల ఉపయోగాలు ఉన్నాయని మనం ఇందాక అనుకున్నాం. ఏంటవి? ప్రతి శాస్త్ర ఆదేశం వెనుక మూడు రకాల ఉపయోగాలు ఉంటాయి.
లేదా త్రీ డైమెన్షన్స్ అని చెప్తాను నేను. ఏంటవి? ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము. వీటిని క్లుప్తంగా అర్థం చేసుకుందాం. ఆధ్యాత్మిక అంటే మన మనస్సుకు శరీరానికి సంబంధించింది. అంటే ఈ ఉపవాసం చేయడం వలన మన శరీరంలో ఆ బెనిఫిట్స్ మీరు చాలా వరకు వీడియోస్లో వినే ఉంటారు, నేను దాన్ని ఇంకా ఎక్కువ విస్తరించను. మన దేహంలో క్యాన్సర్ కారకాలని తగ్గించేస్తుంది, ఉన్న ఎన్నో టాక్సిన్స్ని తగ్గిస్తుంది. ఈ విధంగా శారీరకమైన ఉపయోగాల్ని మనం చెప్పుకుంటాం. దాంతోపాటు మానసికమైన ఉపయోగం అంటే మన నిగ్రహ శక్తి పెరుగుతుంది. మన కళ్ళ ఎదురుగే మనకు కావలసిన పదార్థాలు ఉన్నప్పుడు, మనకు బాగా ఆకలి వేస్తున్నప్పుడు దాన్ని తట్టుకొని నిలబడే సామర్థ్యం మనకు అలవాటు అవుతుంది. ఇక రెండవ ఉపయోగం, ఇది భౌతికం అంటే ప్రకృతికి సంబంధించినది. మనం ప్రకృతిని ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిది. ఒక ఉదాహరణకు చెప్పాలంటే, ఒక తేనెటీగ పుష్పాల్లోంచి తనకు కావలసిన తేనెను స్వీకరిస్తుంది, మకరందాన్ని స్వీకరిస్తుంది. ఆ స్వీకరించే క్రమంలో పుష్పాలకి లేదా పూలకి ఎంత సాధ్యమైతే అంత తక్కువ, ఆ పుష్పాలకి ఏమాత్రం హాని చేయకుండా తనకు కావలసింది ఏమిటో అది మాత్రమే తీసుకుంటుంది. అదేవిధంగా మనం కూడా ప్రకృతిని ఎక్కువ బాధ కలిగించకుండా, ప్రకృతిని ప్రకృతికి ఎక్కువ నష్టం కలిగించకుండా మన జీవనానికి ఎంత అవసరమో అంత మాత్రమే స్వీకారం చేయాలి. ఈ విధంగా కనీసం నెలకు రెండుసార్లు అంటే రెండు ఏకాదశుల్లో ఉపవాసం ఉండడం వల్ల ప్రకృతి పైన మన వల్ల కలిగే భారం కొంతవరకు తగ్గుతుంది. ఇది ఆది భౌతికమైన ఉపయోగం. ఇక మూడవది ఆది దైవికం. అంటే చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు వేరే వేరే కారణాల వల్ల. అంటే భగవంతుడికి సంబంధించి ఉపవాసం చేయాలనే ఉద్దేశం వాళ్లకు ఉండదు. నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనో, అజీర్ణాది సమస్యలు ఉంటాయి, లేకపోతే సన్నబడాలని కోరిక ఉంటుంది. ఈ విధంగా వేరే వేరే కారణాల వల్ల ఉపవాసం చేస్తూ ఉంటారు. కానీ దీన్ని భగవంతుడికి లింక్ చేయడం ద్వారా ఎంతో బెనిఫిట్ పొందొచ్చు. అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ఐఆర్సిటీసీలో బుకింగ్ చేసే వాళ్ళకి చాలామందికి ఐడియా ఉంటుంది. టికెట్ బుక్ చేసేటప్పుడు కన్సిడర్ ఫర్ ఆటో అప్గ్రేడేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే మనం బుక్ చేసిన స్లీపర్ టికెట్టే అయి ఉండవచ్చు, అవైలబిలిటీ ఉంటే దాన్ని ఏసీగా కన్వర్ట్ చేస్తారు. చిన్న టిక్ చేయడం వల్ల మనకు ఎక్కువ లాభం వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం చేసే ఉపవాస కర్మని ఇది భగవంతుడికి సంబంధించినది అని టిక్ చేస్తే మనకు ఇంకా ఎక్కువ ఉపయోగం ఉంటుంది. అది మన సాధనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రైల్వే విషయంలో, టికెట్ విషయంలో అవైలబిలిటీ ఉంటేనే మనది అప్గ్రేడ్ అవుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. భగవంతుడికి సంబంధించినది అని టిక్ చేస్తే చాలు, మిగతాదంతా ఆయనే చూసుకుంటాడు. ఒక్కొక్క మెట్టు పైకెక్కిస్తూ సాధన మార్గంలో ముందుకు తీసుకెళ్తాడు. జై శ్రీరామ్.